MYTV Siddipet స్వాగతం. ఇప్పుడు మనం సిద్దిపేటలోని చారిత్రకమైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం వద్ద ఉన్నాము. ఈ దేవాలయం 49వ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా 3 రోజుల పాటు జరిగినాయి. ఈ కార్యక్రమాల్లో చాముండేశ్వరి సేవా సమితి, శాక్త మండల్, గీతా పారిశ్రామిక సహకార సంఘం, గౌడ సంఘం ఆధ్వర్యంలో అనేక పూజా భక్తి కార్యక్రమాలు జరిగినాయి. మొదటి రోజుతో పాటు రెండవ రోజు, మూడవ రోజు అన్నదానం పెట్టి లక్షలాది మంది భక్తుల్ని ఈ దేవాలయ కమిటీ ఆదుకున్నది. ఇప్పుడు ఆ కార్యక్రమాల్లో మనం విజయవంతంగా జరిగినటువంటి విషయాల మీద గౌడ సంఘం నాయకులు మాట్లాడినటువంటి అంశాలను ఇప్పుడు చూద్దాం.
అమ్మవారికి 49వ వార్షికోత్సవం ఇంత దిగ్విజయంగా సక్సెస్ చేసినందుకు అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. 3 రోజుల కార్యక్రమాలు, మొదటి రోజు అభిషేకము, రథయాత్ర, రెండో రోజు బోనాలు, మూడో రోజు హోమం, పూర్ణావతిని ఇంత దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ గురువుగారు శిష్యులు అందరూ బ్రాహ్మణ్స్ వచ్చి ఇక్కడ సక్సెస్ఫుల్ చేసినందుకు చాముండేశ్వరి సేవా సమితి పంతులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సిద్దిపేట ప్రజలకు, గౌడ సంఘానికి, గౌడ సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున మా యొక్క గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు.
గీతా పారిశ్రామిక సహకార సంఘం 49వ వార్షికోత్సవ సందర్భంగా శ్రీ మహారేణుక ఎల్లమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈసారి బోనాలన్నీ మా గౌడ సంఘం తరఫున తీసిన మా గౌడ కులస్తులందరికీ నమస్కారాలు. ఈ దేవాలయానికి ఎల్లవేళలా శ్రీ చాముండేశ్వరి సేవా సమితి ద్వారా వచ్చే ఋత్వికులందరికీ మా ధన్యవాదాలు. స్వామివారి అయ్యావచ్చుల వెంకటరామయ్య గారు ఎవరైతే స్థాపించారో ఆ 49 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా బ్రహ్మాండంగా రాష్ట్రాల నుంచి భక్తులందరూ విచ్చేస్తున్నారు. వీళ్ళందరికీ భోజన సౌకర్యము మరియు ప్రతి సౌకర్యాన్ని మా గీతా పారిశ్రామిక సహకార సంఘం వారు అందిస్తున్నారు. మా
మహారేణుక ఎల్లమ్మ బోనాల కార్యక్రమం, దాంతోపాటుగా ప్రతి సంవత్సరం యథావిధిగా జరుగుతున్నటువంటి ఉత్సవ కార్యక్రమాలు, వార్షికోత్సవ కార్యక్రమాలు ఎంతో బ్రహ్మాండంగా, అందులో భాగంగా ప్రతి గౌడ సోదరులు, గౌడ కుటుంబాలు బోనాల కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. అది కూడా చాలా దిగ్విజయంగా జరిగింది. అందరి అమ్మవారి కృప ఉండాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాం.
గీతా పారిశ్రామిక సంఘం ఆధ్వర్యంలో మహారేణుక ఎల్లమ్మ మా 49వ వార్షికోత్సవం సందర్భంగా 3 రోజులు 18, 19, 20 తారీఖు రోజున అందరికీ కూడా వచ్చిన భక్తులందరికీ మా ఆలయానికి వచ్చిన ప్రతి భక్తునికి మధ్యాహ్నము మరియు రాత్రి అన్నదానం చేయడం జరిగింది. దిగ్విజయంగా 3 రోజులు కూడా ఎవరికి కాదనకుండా వచ్చిన ప్రతి భక్తునికి అన్నదానం చేసి ఆ అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించడం జరిగింది. దిగ్విజయంగా 3 రోజుల ఉత్సవాలు ముగింపు కూడా ఘన విజయంగా జరిగింది.
ఖడ్గం కపాలం ఢమరం త్రిశూలం సంభిభ్రతీం సర్పవిభూషణాఢ్యాం చిత్రాలాం వరదాం కృత దివ్యదేహాం శ్రీరేణుకాంబాం ప్రణమామి నిత్యం. మన సిద్దిపేట పట్టణంలో వెలిసి ప్రకాశించినటువంటి శ్రీ మహారేణుకా ఎల్లమ్మ దేవి 49వ వార్షికోత్సవము అత్యంత వైభవంగా కన్నుల పండుగగా అమ్మవారు ఉత్సవము చాలా ఉత్సాహంగా గీతా పారిశ్రామిక సహకార సంఘం గౌడ సంఘం వారు 3 రోజుల నుండి ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి భక్తులందరికీ అన్నప్రసాదన వితరణ మొదలుకొని తాగే నీరు దగ్గర నుంచి మొదలుకొని భక్తులందరికీ క్యూ లైన్లలో అందరి బోనాలను లోపలికి వరకు తీసుకెళ్ళి లోపల గర్భగుడిలో అమ్మవారికి ఎక్కడా చేయని విధంగా ప్రతి బోనమును అమ్మవారికి నివేదన, వేల బోనాలు, కొన్ని వేల బోనాలు కాబట్టి ఆ ఉన్న సమయాన్ని అంతా కూడా మొత్తము నిలబడి ఉండి అందరూ కూడా అమ్మవారికి ఎంతో గొప్పగా ఆ బోనాల నివేదన పెట్టించారు. ఇది చాలా గొప్ప విశేషమైనటువంటి ఒక విషయం, ఇది మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక 5 బోనాలో 10 బోనాలో అంటే మనం పెట్టవచ్చు, కానీ ఒక 20-30 వేల మంది వచ్చినటువంటి ఒక స్థలంలో గర్భగుడిలో లోపలికి పంపించి ప్రతి బోనమును నివేదన చేయాలి అని అంటే అది చాలా ఓర్పుతో ఉన్నటువంటి విషయం. మరి అమ్మవారు ఆ గౌడ సంఘం వారికి ఆ ఓర్పిచ్చింది. ఈరోజు భక్తులందరూ కూడా ఎంతో సంతోషంగా చెప్తూ వెళ్తున్నారు, అయ్యగారు ఈసారి ఉత్సవాలు చాలా వైభవంగా జరిగాయి, అమ్మవారిని చూస్తే కన్నుల పండుగగా ఉంది, అమ్మవారిని చూస్తే మాతో మాట్లాడుతుందా అన్నట్టు ఉంది, చాలా బాగుంది, చక్కటి యజ్ఞం జరిగింది, చక్కటి బోనాల పండుగ, ఎంతో గొప్పగా బోనాల ఉత్సవాలు జరిగినాయి. ఒకసారి మన తెలంగాణ ప్రాంతం అంతా సిద్దిపేట ఎల్లమ్మ గుడి వైపు తిరిగి చూసే విధంగా జరిపించారు గౌడ సంఘం వారు ఈరోజు. మరి ఇంత గొప్పగా చేసినట్టు గౌడ సంఘం వారికి ఈరోజు భక్తులందరూ కూడా కలిసి పూజారిని కాబట్టి నాకు చెప్తున్నారు ఏమిటంటే, అయ్యా మీ కమిటీ వాళ్ళందరూ కూడా చాలా గొప్పగా చేశారు, మీ దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారిని చూస్తే గుళ్ళో నుంచి బయటకు వెళ్ళాలనిపించడం లేదు, అమ్మవారిని చూస్తే చతుషష్ఠి కళలు అమ్మవారి ముఖంలో కనిపిస్తున్నాయి, మాకు మా కష్టాలన్నీ ఇప్పుడే పోయినాయేమో, ఆ సుందర వదనామైనటువంటి అమ్మవారి యొక్క ఆ శక్తి ఉన్నటువంటి ఆ ముఖాన్ని చూస్తే అని భక్తులందరూ కూడా ఈరోజు చాలామంది భక్తులు వారి యొక్క అభిప్రాయాలు నాతో వ్యక్తం చేశారు. మరి మా కమిటీ వాళ్ళందరూ కూడా ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ తల్లిని ఇంకా ఉత్సాహంగా, ఇంకా గొప్పగా, ఇంకా వాళ్ళ శక్తికి మించి ఈ యొక్క అమ్మవారిని ఇదే విధంగా ఈ యొక్క అమ్మవారి జాతరను జరిపిస్తూ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని వారు పొందుతూ మరి వచ్చినట్టు ఎన్నో కష్టాలతో ఈ గుడికి ఈరోజు వచ్చారు చాలామంది భక్తులు. కొంతమంది సంతానం కోసం వచ్చారు, కొంతమంది ఆరోగ్యం కోసం వచ్చారు, కొంతమంది శరీర రోగపీడతో వచ్చారు, కొంతమంది భూత ప్రేత పిశాచాది ప్రయోగ బాధలతో వచ్చారు. మరి వీరందరినీ కూడా, వీరందరూ ఎందుకు వచ్చారు? ఈ ఉత్సవాలు చాలా పవిత్రమైన రోజులు, అమ్మవారికి ఇష్టమైన రోజులు. మరి ఏ రోజైతే ఎవరైతే ఇష్టంగా సంతోషంగా ఉన్న రోజు మనం ఒక ఎవరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు సంతోషంగా ఉన్న సమయంలో మనం ఏ కోరిక కోరినా మన పెద్దవాళ్ళు మనకి ఏ విధంగా అయితే మన కోరిక తీరుస్తారో, ఏ విధంగా అయితే మన బాధను వింటారో, అదేవిధంగా ఉత్సవం అంటే అమ్మవారు చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా ఉన్న సమయ సందర్భంలో ఈరోజు ఏ భక్తులైతే అమ్మవారు దండం పెట్టుకొని ఎవరైతే ఆ యజ్ఞపాయసం స్వీకరించి అన్నప్రసాదం తీసుకున్నారో, ఆ తల్లిని వేడుకున్నారో వీళ్ళందరికీ కూడా తప్పకుండా అమ్మవారి కటాక్షం కలుగుతుందని చెప్పేసి ఇక్కడ నుండి గురువులు, సనాతన నుంచి వస్తున్నటువంటి గురువులందరూ కూడా ఈ వాక్యాన్ని చెప్పారు. అదేవిధంగా అదే వేదవాక్కుగా ఈ 49 సంవత్సరాలలో భక్తులందరూ కూడా అదే విశ్వాసంతో ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా అమ్మవారి వారి విశ్వాసానికి ఇక్కడ వమ్ము జరగకుండా అదేవిధంగా అమ్మవారి భక్తులందరి కోరికలు తీరుస్తుంది. అందరి కొంగు బంగారమై మన సిద్దిపేట యందు వెలిసినటువంటి మహారేణుక ఎల్లమ్మ దేవిని ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మా గౌడ సంఘ సభ్యులందరూ కూడా ఇదే విధంగా అర్చించి అమ్మవారికి భక్తులందరికీ సేవలో, అమ్మవారి సేవలో వాళ్ళు కృతార్థులవుతున్నారని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను. జై రేణుకా మాతాకి జై.